తిరుమల క్లాస్లో డిసెంబర్ ప్రిలిమ్స్ మెయిన్స్ కొత్త క్లాస్ స్టార్ట్ అవుతుంది. ఈ నెంబర్కి కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. లిమిటెడ్ సీట్సే ఉన్నాయి. పశ్చిమ బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం అంతకంతకు బలంగా మారుతుంది. అల్పపీడన ప్రభావంతో ఏపీలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ప్రధానంగా ఉత్తరాంధ్రలో వానలు దంచుకొడుతున్నాయి. రెండు రోజులుగా వర్షాలు పడుతున్నాయి. ఇంటి నుంచి జనం బయటకు రావడానికి వీలు లేకుండా వాన కురుస్తోంది. భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాలు కూడా నీట మునిగాయి. పలు ప్రాంతాల్లో రహదారులపై కూడా వరద నీరు చేరడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతోంది. అన్నదాతలకు మరోసారి వర్షాలు నష్టాన్ని చేకూరుస్తున్నాయి. కోతలు కోసి పొలాల్లో ఉంచిన చేను వర్షార్పణమైంది. పార్వతీపురం, శ్రీకాకుళం జిల్లాలతో పాటు విశాఖలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి జనజీవనం అస్తవ్యస్తంగా మారింది పూర్తిగా. గోపాలపట్నం ఇందిరానగర్లో ప్రహరీ గోడ కుప్పకూలింది. ఆ సమయంలో అక్కడ ఎవరూ లేకపోవడంతో పెద్ద ప్రాణ నష్టం తప్పిందనుకోవచ్చు. ఇక అల్పపీడనం ప్రభావంతో విజయనగరం జిల్లాలో వర్షాలు దంచుకొడుతున్నాయి. వర్షాలకు తోడు కారు మబ్బులు కమ్మేశాయి. భారీ వర్షాల నేపథ్యంలో విజయనగరం, విశాఖ జిల్లాలో ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలకు సెలవులు ప్రకటించారు. బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం మరికొన్ని గంటల్లో వాయుగుండంగా మారుతుందని ఐఎండీ ప్రకటించింది. ఏపీ తీరానికి సమాంతరంగా పయనిస్తూ మయన్మార్ వైపు వెళ్లే సూచనలు కనిపిస్తున్నాయి. దీని ప్రభావం కాకినాడ నుంచి శ్రీకాకుళం వరకు మరింత తీవ్రంగా ఉండనున్నట్లుగా తెలుస్తోంది. దీంతో మరో రెండు రోజులు కూడా ఏపీని వర్షాలు వదిలేటట్టు కనిపించడం లేదు. నేడు రేపు కూడా ఏపీ వ్యాప్తంగా ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయి. ఉత్తరాంధ్ర కోస్తా, దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాలో అంచనాలకు మించిన వర్షపాతం నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అక్కడక్కడ పిడుగులు పడే ప్రమాదం ఉండొచ్చని వాతావరణ కేంద్రం పేర్కొంది. ఈ అల్పపీడనం వల్ల నేడు శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురుస్తాయి. అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో తేలికపాటి వర్షపాతం నమోదవుతుంది. భారీ వర్షాల నేపథ్యంలో ప్రధాన పోర్టుల్లో మూడో నెంబర్ ప్రమాద హెచ్చరికలు జారీ అయ్యాయి. అల్పపీడన ప్రభావంతో ఉత్తరాంధ్రలో కురుస్తున్న భారీ వర్షాలపై సీఎం చంద్రబాబు నాయుడు సమీక్ష నిర్వహించారు. సీఎంఓ అధికారులు ఆయా జిల్లాల్లో ప్రస్తుత పరిస్థితులపై ముఖ్యమంత్రికి వివరించారు. కలెక్టర్లు జిల్లా స్థాయిలో అధికారులు తీసుకుంటున్న చర్యలను సీఎం దృష్టికి తీసుకెళ్లారు. భారీ వర్షాలు ఉన్న ప్రాంతాల్లో ప్రజలను అప్రమత్తం చేయడంతో పాటు స్కూళ్లకు సెలవు ప్రకటించినట్లుగా సీఎంకు వివరించారు. కొన్ని ప్రాంతాల్లో పంటలు దెబ్బతిన్నాయని, వర్షాల అనంతరం పంట నష్టం వివరాలు సేకరించి రైతులకు సాయం అందేలా చూడాలని సీఎం ఆదేశించారు. భారీ వర్షాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు రైతులకు చేరేలా చూడాలని సూచించారు. అన్ని స్థాయిలో అధికారులు పూర్తి అప్రమత్తంగా ఉండి పనిచేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారు.